Praise the lord. బైబిల్ గ్రంథం నుంచి కొన్ని ప్రశ్నలు చూద్దారండి. మొదటిగా అబ్రహాము కుమారుడి పేరేమి? ఆప్షన్ వన్ యాకోబు, ఆప్షన్ టూ యోసేపు, ఆప్షన్ త్రీ ఈసాకు. ఆన్సర్ తప్పకుండా తెలిస్తే కమెంట్ బాక్స్లో పెట్టండి. రెండవదిగా రూతు అత్త పేరేమి? మొదటిది మరియా, రెండవది నయోమి, మూడవది ఎలిజబెత్. ఆన్సర్ మాత్రం తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక మూడో ప్రశ్న చూద్దారు. అబ్రహాము భార్య పేరేమిటి? ఆప్షన్ వన్ లేయా, ఆప్షన్ టూ రాహేలు, ఆప్షన్ త్రీ శారా. మీరు మాత్రం తప్పకుండా మీ ఆన్సర్లు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాలుగో ప్రశ్న, యాకోబు ప్రేమించిన భార్య పేరేమిటి? ఆప్షన్ వన్ రాహేలు, ఆప్షన్ టూ లేయా, ఆప్షన్ త్రీ మార్తా. ఆన్సర్ కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక ఆఖరి ప్రశ్నగా ఐదోది, అన్న షిలోహు మందిరంలో దేని కొరకు ప్రార్థన చేస్తుంది? ఆప్షన్ వన్ భర్త కొరక, ఆప్షన్ టూ బిడ్డల కొరక, ఆప్షన్ త్రీ తన కొరక. ఈ వీడియోలో కొన్ని ప్రశ్నలకు సమాధానము వెంటనే అక్కడ స్టార్ మార్క్ పెట్టాను. తెలియని వాళ్ళు తెలుసుకోండి, తెలిసిన వాళ్ళందరూ కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ యొక్క ఐదు ప్రశ్నల్లో ఒక ప్రశ్నకైతే నేను జవాబు దగ్గర స్టార్ మార్క్ పెట్టలేదు. అది ఏ ప్రశ్న అనేది మీరు నాకు తప్పకుండా కమెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.